హాయ్ అండి, ఈరోజు జొన్న రవ్వ ఉసిరికాయ పులిహోర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కడాయిలో నూనె వేసుకుని పోపు దినుసులు వేసుకుని కొద్దిగా వేయించాలి. వేయించిన తర్వాత వేరుశనగ పప్పులు వేయాలి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేయాలి. వేగాక పచ్చిమిర్చి ముక్కలను సన్నగా తరిగినవి వేసి కలపాలి. వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. కొద్దిగా పసుపు వేసి కలపాలి. ఇప్పుడు సిద్ధంగా ఉంచుకున్న ఉసిరికాయ తురుమును పసుపు కలిపినది వేసి కలపాలి. ఇంకా ఫ్లేమ్ ఆపేసేయాలి, లేకపోతే ఉసిరికాయ నల్లగా అవుతుంది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న జొన్న రవ్వను పోపులో వేసి కలపాలి. కొద్దిగా నిమ్మకాయ పిండుకొని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని కొత్తిమీర వేసుకుంటే జొన్న రవ్వ ఉసిరికాయ పులిహోర రెడీ.